Welcome to our YouTube channel. ఈరోజు ICC హాల్ ఆఫ్ ఫేమ్లో మన భారతీయ క్రికెటర్, మాజీ క్రికెటర్ M S Dhoni పేరు ప్రకటించడం హర్షదాయం. మొత్తం ఈ సంవత్సరం ఏడుగురు ప్రకటించారు. దానిలో M S Dhoni, ఆస్ట్రేలియా నుంచి మరి మాథ్యూ హైడెన్, సౌత్ ఆఫ్రికా నుంచి హషీమ్ ఆమ్లా కూడా ఉన్నారు. మూడు ఫార్మాట్లో కలిపి M S Dhoni పదిహేడు వేల రెండు వందల అరవై ఆరు పరుగులు చేశాడు. రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవై సంవత్సరంలోనే ఇంటర్నేషనల్ క్రికెట్కి గుడ్ బై చెప్పిన ధోని, అతని సారథ్యంలో రెండు వేల ఏడులో టీ ట్వంటీ కప్, రెండు వేల పదకొండులో వరల్డ్ కప్, రెండు వేల పదమూడులో ఛాంపియన్స్ ట్రోఫీ వచ్చింది. ఈ విషయంపై ధోని స్పందిస్తూ, గొప్పవాళ్ళ సరసన తన పేరు ఉండటం తనకెంతో గర్వకారణమని, తనకు దక్కిన గౌరవాన్ని తను తన సంతోషాన్ని వెలిబుచ్చాడు. ఏదేమైనా కూడా ఒక ఇండియన్ క్రికెటర్కు దక్కిన ఇది ఒక గొప్ప మరి గౌరవంగా మనందరం భావించవచ్చు.